నియమాన్ని జీవితంలో అద్భుతాలు సృష్టించటానికి ఉపయోగిస్తాము. ఆ నియమం ఏంటంటే, ఏ ఆలోచననైతే నేను పదే పదే మనస్సులో క్రియేట్ చేస్తానో, రిపీట్ చేస్తానో, అదే జరగాలి అని దృఢంగా నమ్ముతానో, అదే జరుగుతుంది, అదే నా వైబ్రేషన్ అవుతుంది, దాన్నే నేను రేడియేట్ చేస్తాను, అదే నా జీవితంలోకి వాస్తవిక రూపంలో ప్రత్యక్షంగా వస్తుంది. కాబట్టి నాకేం కావాలి, నేను ఎలా ఉండాలనుకుంటున్నాను, నేను ఎంత సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాను, ఆ ఆలోచనలని క్రియేట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇది రఫ్గా 50% అనుకుందాము. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాను సాయంత్రం. అయితే ఇప్పుడు నేను 50% అలిసిపోయి ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇది 50% మాత్రమే. ఇప్పుడు మీరు బాగా మనస్సులో రిపీట్ చేస్తూ ఉండండి, నేను బాగా అలిసిపోయాను, నేను బాగా అలిసిపోయాను అన్న మాటల్ని చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు మీరు. ఓకే, నేను ఎంత అలిసిపోయాను అంటే నేను మాటల్లో చెప్పలేను. అసలు నాకేం చెప్పకండి, నేను ఇప్పుడు ఏం చేసే స్థితిలో కూడా లేను, కదలేను కూడా. ఇప్పుడు మనము 5 times, 6 times, 8 times, 10 times నేను బాగా అలిసిపోయాను, నేను కదలేను, నా బాడీ అంతా చాలా నొప్పిగా ఉంది, అసలు బోన్స్ ఎముకలు విరిగిపోయినంత నొప్పిగా ఉంది అని స్ట్రాంగ్ వర్డ్స్ చెప్తున్నాను మనస్సుకి. ఇప్పుడు వరకు నా అలసట 50% ఉంది. ఇప్పుడు నేను బాగా రిపీట్ చేసి చెప్తున్నాను ఈ మాటల్ని. ఇది పెరుగుతుందా లేదా? 50% నుంచి ఈ అలసట ఎంతవరకు పెరుగుతుంది? 75 వరకు పెరుగుతుందా? అంటే ఇది డెఫినెట్గా ఈ స్ట్రాంగ్ వర్డ్స్తో ఈ బాధ అనేది పెరుగుతుందన్నమాట. దీన్ని 50 నుంచి 60 వరకు ఎవరు తీసుకెళ్లారు? శరీరము అలాగే అలిసిపోయి ఉంది. కానీ నేను ఈ సోఫాలో కంఫర్టబుల్గా కూర్చొని ఈ నెగిటివ్ థాట్స్ని, ఈ పెయిన్ఫుల్ థాట్స్ని పదే పదే రిపీట్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా నా వైబ్రేషన్స్ అనేది మారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఈరోజు చూడండి బయట న్యూ మూవీ వచ్చింది. సో ఆ కొత్త సినిమాకి వెళ్ళటానికి మా దగ్గర 2 టికెట్స్ ఉన్నాయి. అప్పుడేమవుతుంది చెప్పండి? 60% కదా అలసట ఉంది, 60% అలసట ఉంది. ఇప్పుడు ఏమవుతుంది చెప్పండి? మూవీకి వెళ్ళాలి. నిజంగా బాడీ చాలా అలసటతో ఉంది, బాడీ నిజంగా అలసిపోయింది. సో వెంటనే సోఫా మీద నుంచి బయటకు వచ్చేసి, సో ఇప్పుడు నేను సినిమాకి వస్తానంటాము. అప్పుడు అందరూ అంటారు, నువ్వు చాలా అలసిపోయి ఉన్నావు కదా. ఎస్, నేను నిజంగా అలసిపోయాను, కానీ ఇప్పుడు నేను అలసిపోలేదు, నేను మీతో మూవీకి వస్తాను అంటాము. మరి పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? సో నిజంగా నన్ను ఎవరూ మూవీకి ఇన్వైట్ చెయ్యలేదు, పిలవలేదు.
ఇప్పుడు నేను చాలా బాధపడుతూ కూర్చున్నాను. నా బాధతో 50 నుంచి 60కి తీసుకెళ్ళాను. సో ఇప్పుడు నేను 60 నుంచి 40కి తీసుకురావాలి నా అలసటని. నేను యాక్టివ్గా ఉండాలి. అప్పుడు నా మనస్సుకి, నా బుద్ధికి నేనేం చెప్పాలి? స్ట్రాంగ్గా చెప్పాలి. నా నెగిటివ్ వర్డ్స్తో నేను ఈ బాధని, అలసటని పెంచాను కదా. ఇప్పుడు నా పాజిటివ్ వర్డ్స్తో నేను తప్పకుండా తగ్గించగలను. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పటి వరకు బాధని పెంచటం కోసము నేను చాలా నెగిటివ్ వర్డ్స్ని యూజ్ చేశాను. ఇప్పుడు చెప్పండి కదా, ప్రతిసారి నా అలసట తగ్గాలి అంటే నేను సినిమాకి వెళ్ళలేను కదా. సో ఇప్పుడు ఈ బాధని, ఈ నెగిటివిటీని తగ్గించాలి. ఇప్పుడు ఏం చేయాలి? లా నియమం యూజ్ చేద్దామన్నమాట. పెద్ద పెద్ద పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మన జీవితంలో ఉపయోగిద్దాము. ఆ నియమం ఏంటంటే, మీ జీవితంలో ఏదైతే ప్రత్యక్ష రూపంలో జరగాలని అనుకుంటున్నారో అది నిజంగా జరిగిపోయింది, అదే జరిగి తీరుతుంది, అదే జరగబోతుంది అని మీ మనస్సులో స్ట్రాంగ్గా క్రియేట్ చేయండి. దాన్నే స్ట్రాంగ్గా నమ్మండి, అదే జరుగుతుంది అనుకోండి. ఇప్పుడు మీరు వాస్తవికంగా మీ బాడీని ఎలా చూడాలనుకుంటున్నారు? ఎంత ఆరోగ్యంగా చూడాలనుకుంటున్నారు? అలసట ఎంత తగ్గించాలనుకుంటున్నారు? ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి. నేను అలసిపోలేదు, నేను చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను. ఓకే, సో ఇప్పుడు మనము మన వొకాబులరీని, మన వర్డ్స్ని, మన వైబ్రేషన్స్ని చేంజ్ చేద్దాము కదా. అంతకుముందు నేను చాలా అలసిపోయాను, చాలా బాధతో ఉన్నాను అని చెప్తున్నాము. ఇప్పుడు ఏం చెప్తున్నాము? ఆ వర్డ్స్ అన్నీ ఇప్పుడు మన మైండ్ నుంచి తీసేద్దామన్నమాట. ఆ నెగిటివ్ వర్డ్స్ ఉండద్దు. ఇంకా ఆ నెగిటివ్ వర్డ్స్ని నేను రిపీట్ చెయ్యను అనమాట. సో ఇప్పుడు నేనేం చేయాలి? ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఏమనాలి? నేను ఇప్పుడు చాలా రిలాక్స్గా ఉన్నాను, ఇప్పుడు నేను చాలా శక్తిశాలిగా ఉన్నాను, నా చుట్టూ వైబ్రేషన్స్ బాగున్నాయి, నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను, నా బిజినెస్ బాగుంటుంది, నా సంబంధాలు బాగుంటాయి. ఇలా పాజిటివ్ వర్డ్స్ క్రియేట్ చేయండి, చాలా స్ట్రాంగ్గా నమ్మండి, జరిగి తీరుతుంది, జరిగి తీరుతుంది. ఎందుకంటే మనం మంచి సంకల్పాలు చేశాము, అదే మనసులో పదే పదే రిపీట్ చేస్తున్నాము. ఒక్క ఆలోచనే కాదు, చాలా ఆలోచనలను చాలా స్ట్రాంగ్గా నమ్ముతూ రిపీట్ చేస్తున్నాము. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, రోజు మొత్తంలో నేను ఎంత లో వైబ్రేషన్ వర్డ్స్ని, ఆలోచనలని, వేస్ట్ థాట్స్ని క్రియేట్ చేసి నా శక్తిని నేను వృధాగా పోగొట్టుకుంటున్నాను. చాలా క్రియేట్ చేస్తున్నాము కదా. ఇప్పుడు మనము ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటాము? నేను ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నానో తెలుసా, నాకెంత టెన్షనో తెలుసా. సో ఇంకొకరు వచ్చి అసలు నీకంటే నాకు ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఉంది, ఎంత టఫ్ డేనో తెలుసా, ఎంత బ్యాడో తెలుసా, ఈరోజు చాలా టఫ్గా ఉంది, ఈరోజు చాలా నెగిటివిటీ ఉంది, ఈరోజు చాలా ఛాలెంజింగ్గా ఉంది, నీకంటే నేను చాలా స్ట్రెస్గా ఉన్నాను అని చెప్తున్నాము. ఉన్న స్థితి యొక్క ప్రభావాన్ని మన వైబ్రేషన్స్తోనూ మన సంకల్పాలతోనూ దాని యొక్క నెగిటివిటీని ఇంకా పెంచుతున్నాము, వృద్ధి చేస్తున్నాము కదా. ఇప్పుడు ఆలోచించండి, మెడిటేషన్ ఏం చెప్తుందంటే ఇప్పుడు నిజంగా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి, మనకి అనుకూలంగా లేవు, బ్యాడ్ ఉన్నాయి, టఫ్ ఉన్నాయి, ఛాలెంజింగ్ ఉన్నాయి. అప్పుడు ఒక్కటే ఆలోచన క్రియేట్ చేద్దాము, అంతా మంచే జరుగుతుంది, అంతా బాగుంటుంది, అంతా పర్ఫెక్ట్ అవుతుంది. చెప్పండి, పదే పదే చెప్పండి, అది జరుగుతుంది అని నమ్మండి. సో ఈ మాటలు చెప్తున్నప్పుడు, ఈ హై వైబ్రేషన్ వర్డ్స్ చెప్తున్నప్పుడు ఫస్ట్ నా మానసిక స్థితి, నా మైండ్ సెట్ పాజిటివ్గా ఉంటుంది. ఇదే జరగాలి అని చూస్తున్నాను అనమాట. ఇప్పుడు చెప్పండి, పరిస్థితి కాదు, పరిస్థితి కోసము నా మనస్సు ఎలా నమ్ముతుంది, ఏం చేస్తుంది, ఎలా ఆలోచిస్తుంది, ఈ పరిస్థితిని ఎంతవరకు నేను కంట్రోల్ చెయ్యగలను అని నమ్ముతుంది అనే దాని మీద ఉంది. కొంతమందిని చూడండి, క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉంటుంది, కానీ వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది. కొంతమందికి జ్వరమే వస్తుంది, వాళ్ళంతా జీవితం అంతా అయిపోయిందని ఆలోచిస్తారు. ఇప్పుడు చూడండి, క్యాన్సర్ పేషెంట్ చాలా కాన్ఫిడెన్స్తో ఇది తగ్గుతుంది, నేను ఆరోగ్యంగా అవుతాను అని నమ్ముతున్నారు. సో జ్వరం వచ్చినటువంటి వాళ్ళు జీవితమే అయిపోయింది అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు చూడండి, పరిస్థితి మీద కాదు, నా మనోస్థితి మీద ఆధారపడి ఉంది. కొంతమంది అంతా పోగొట్టుకున్నప్పటికీ కూడా చాలా నిర్భయంగా, ధైర్యంగా ముందుకు వెళ్ళగలము అనుకుంటారు. కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్కి లైక్ రాలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కాబట్టి పరిస్థితి కాదు, పరిస్థితి కోసం నేను ఎలా ఆలోచిస్తున్నాను అనేది, అంతా పర్ఫెక్ట్, అంతా పర్ఫెక్ట్ అని అనుకుంటూ ఉంటే నిజంగా నిజంగా మంచి జరిగి తీరుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఫస్ట్ నేను మంచిగా ఆలోచించాలి, మంచి వైబ్రేషన్స్, పర్ఫెక్ట్ వైబ్రేషన్స్తో ఉన్నటువంటి వర్డ్స్ని నా మనస్సులో క్రియేట్ చేయాలి కదా. ఇది నా ఉపయోగం కోసము, నా మంచి కోసము అని మనము ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు పరిస్థితి నా కంట్రోల్లోకి వస్తుంది, పరిస్థితి మారిపోతుంది. సో ఇప్పుడు పరిస్థితులు ఎప్పుడైతే మారిపోతూ ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా నేను వాటిని సాల్వ్ చేయగలను, పరిష్కరించగలను. సో పరిష్కరించేటువంటి శక్తి పెరుగుతుంది. ఇదేంటంటే మనసు యొక్క శక్తి, మనసు యొక్క గొప్పతనము. కాబట్టి ఎప్పుడైతే మనసు యొక్క శక్తిని పరిస్థితులని ఎదుర్కోవటంలో మనం యాక్యురేట్గా ఉపయోగిస్తామో నా క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, పర్సనల్ సిచ్యువేషన్స్, చిన్న చిన్న సిచ్యువేషన్స్ కాదు, పర్సనల్ సిచ్యువేషన్స్, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ప్రొఫెషనల్ ఇష్యూస్ కావచ్చు, సంబంధాలలో విభేదాలు కావచ్చు, మన ఏదైనా అలవాటు కావచ్చు, మన పరివర్తన కావచ్చు. ఒకసారి దీన్ని ఇలాగే చూడండి. ఇప్పుడు మంచి ఆలోచనలు, పాజిటివ్ ఎఫర్మేషన్స్ని క్రియేట్ చేయండి. కాబట్టి మీ జీవితంలో ఏదైతే ప్రత్యక్ష రూపంలోకి రావాలి, జరగాలి అనుకుంటున్నారో అది జరుగుతుంది, జరిగి తీరుతుంది. జరగాలని కోరుకుంటున్నాను అని కాదు, మీ ఆలోచన ఏంటంటే అది చాలా మంచిగా జరుగుతుంది, జరిగే తీరుతుంది, జరిగి ఉంది. నేను ఆల్రెడీ సక్సెస్ఫుల్, సఫలత నా జన్మసిద్ధాధికారము. నేను అనుకుంటున్నాను మంచి జరుగుతుంది అని కాదు, I'm already successful, నేను దాన్ని ఆల్రెడీ సాధించాను. మీ వ్యక్తిగత విషయాలలో ఇలా నమ్మి చూడండి, జరిగి తీరుతుంది. కాబట్టి మీరు ఏ భాషని, ఏ వైబ్రేషన్స్ని ఉపయోగిస్తున్నారో చూడండి. ఒక్క negative thought, single negative thought కూడా ఉండద్దు. జరుగుతుందో జరగదో మీ లైన్స్లో, మీ మాటల్లో ఎక్కడ డౌట్ అనేది ఉండకూడదు. మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి మాట పరిష్కారానికి సంబంధించి ఉండాలి. పరిస్థితిని ఎదుర్కొనే శక్తిని కలిగే విధంగా ఉండాలి. కాబట్టి మంచి వైబ్రేషన్స్ కలిగి ఉన్నటువంటి ఆలోచనలని, మంచి శక్తిశాలి శబ్దాలని ఉపయోగించండి. నమ్మకంతో, నిశ్చయంతో చెప్పండి. సో కాబట్టి ఎంతమంది ఇలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ని క్రియేట్ చేయగలరు? సిచ్యువేషన్స్ బ్యాడ్గా ఉన్నప్పుడు, నెగిటివ్గా ఉన్నప్పుడు, అననుకూలంగా ఉన్నప్పుడు. కాబట్టి ఇది చాలా సింపుల్, కానీ చాలా చాలా పవర్ఫుల్, చాలా చాలా పవర్ఫుల్. ఇది మీ భాగ్యాన్ని మారుస్తుంది. ఇతరుల యొక్క భాగ్యాన్ని మార్చడంలో కూడా వాళ్ళకి హెల్ప్ చేయగలరు. నిజంగా జరిగి తీరుతుంది. ఇది మాటల్లో కాదు, నిజంగా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆరోగ్య సమస్య వచ్చింది, physical health issue, sugar levels చాలా హైగా ఉన్నాయి, బీపీ హైగా ఉంది, శరీరంలో బాగా నొప్పిగా ఉంది, చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి హెల్త్ ఇష్యూస్ బాగలేనప్పుడు, ఆరోగ్యం బాగలేదు అన్నప్పుడు ఎలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ని నేను క్రియేట్ చేయాలి అలాంటి అనారోగ్యాన్ని తొలగించుకొని ఆరోగ్యంగా ఉండేందుకు? అసలు మన మనస్సులో మనం ఎన్ని నెగిటివ్ లైన్స్ని మనకు తెలియకుండా ఉపయోగిస్తున్నాము అనేది తెలీదు. ఇప్పుడు నా ఆరోగ్యం బాగుండాలి అంటే ఆ నెగిటివ్ లైన్స్ని తొలగించి ఎలాంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ని క్రియేట్ చేయాలి? ఇప్పుడు నాకు చాలా హై బ్లడ్ ప్రెషర్ ఉందనుకోండి, ఏ పాజిటివ్ ఎఫర్మేషన్ని క్రియేట్ చేయాలి చెప్పండి? చాలా ఈజీ. చెప్పండి, నా బ్లడ్ ప్రెషర్ నిజంగా నార్మల్ అయిపోయింది, నిజంగా నార్మల్ అయిపోయింది. మన వొకాబులరీ కరెక్ట్గా ఉండాలి. నా బ్లడ్ ప్రెషర్ నార్మల్గా ఉంది కాబట్టి ఫిగర్ ఇవ్వండి, ఎంత ఉండాలి అనేది. స్పెసిఫిక్గా ఫిగర్ ఇవ్వండి, ఎంత ఉండాలి అనేది. ఈజీ కదా, ఈజీ కదా. నా బ్లడ్ ప్రెషర్ నార్మల్, ఎంత ఫిగర్ ఉండాలి? షుగర్ లెవెల్స్ కూడా నార్మల్గా ఉండాలి. నేను డయాబెటిక్ పేషెంట్ని, డయాబెటిక్ పేషెంట్ అని పదే పదే అనద్దు. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలి. అదే రేడియేట్ చేయండి, అదే వైబ్రేషన్ క్రియేట్ చేయండి. ఎందుకంటే it's mind over matter. మనసు యొక్క ప్రభావము తప్పకుండా పదార్థం పైన, శరీరం పైన చూపుతుంది. మెడిసిన్ తీసుకోవద్దని కాదు, మెడిసిన్ యూజ్ చేస్తూనే మంచి హీలింగ్ వర్డ్స్ని, మంచి హీలింగ్ ఎనర్జీని ఆ అనారోగ్యాన్ని తొలగించుకోవటంలో ఉపయోగించండి. కాబట్టి స్పెసిఫిక్ వర్డ్స్ యూజ్ చేయండి. అదే ఏ విషయమైనా సరే, ఎలాంటి అనారోగ్యం వచ్చినా సరే, కాబట్టి మీ మనస్సులో పాజిటివ్ ఎఫర్మేషన్స్ని క్రియేట్ చేయండి. ఆరోగ్యానికి సంబంధించి అన్ని మీ సంబంధాలలో కూడా, ధనం విషయంలో కూడా అన్నీ కదా. సో ఎందుకంటే మనం ఈ రోజుల్లో అందరి మీద మీరు నన్ను యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది, మీరు నన్ను ప్రేమిస్తే బాగుంటుంది ఇలా అంటూ ఉంటాము. కానీ ఇప్పుడు చెప్పండి, మీరు ఎలా ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను, అలాగే నేను కూడా ఎలా ఉన్నా మీరు యాక్సెప్ట్ చేస్తారు అని ఒక పవర్ఫుల్ థాట్ క్రియేట్ చేయండి. నాకు ఈ ఇన్సిడెంట్ బాగా గుర్తుంది. కొన్ని రోజుల క్రితము ఒక లేడీ సెంటర్గా వచ్చింది. సెంటర్కి వచ్చి ఏం చెప్తుంది అంటే, మంచి మంచి సంకల్పాలతో మనం ఏదైతే చేస్తామో అది తప్పక జరిగి తీరుతుంది. అది కారు బంగళా కొనటంలో కాదు, నా భాగ్యాన్ని మార్చుకోవటంలో, నా వ్యక్తిగత ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవటంలో ఇది నిజంగా జరిగి తీరుతుంది. సో కదా, ఇప్పుడు నిజంగా ఈ హాల్ చాలా కూల్గా ఉంది, కూల్గా ఉంది అన్నాం అనుకోండి. సో ఇప్పుడు చూడండి, అది నిజంగానే కూల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు కూల్గా కాదు, చాలా వామ్గా ఉండాలి, అట్మాస్ఫియర్ మంచిగా ఉండాలి అని చెప్పండి. It's so cold, it's so cold, it's so cold. Temperature అదే ఉంటుంది, కానీ నా మైండ్లో, నా బాడీలో కూల్నెస్ వస్తుంది. కాబట్టి వైబ్రేషన్స్ని, థాట్స్ని చేంజ్ చేయండి. ఇది ప్రతి పరిస్థితిలో, ప్రతి సమయంలో ఉపయోగించండి కదా. అఫర్మేషన్సే కాదు, వొకాబులరీ కూడా బాగుండాలి. మీరు ఏది జరగాలనుకుంటున్నారో అదే on the screen of your mind create చేయండి, అదే జరిగి తీరుతుంది అని దృఢంగా నమ్మండి కదా.
కాబట్టి ఏ ఆలోచన క్రియేట్ చేయాలి? హై వైబ్రేషన్స్తో ఉన్నటువంటి ఆలోచనలని క్రియేట్ చేస్తే ఫస్ట్ నా మనసు బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇక్కడ హాల్ అంతా చాలా వామ్గా ఉంది, హాట్ కాదు, చాలా వామ్గా ఉంది, వెచ్చగా ఉంది. కాబట్టి చూడండి, ఇప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ జామ్ ఎలా ఉంటుందో చూడండి కదా. సో బయటికి వెళ్ళినప్పుడు ట్రాఫిక్ జామ్ విషయంలో కూడా మంచి థాట్స్ని క్రియేట్ చేయండి. మీకు తెలుసా, రోజు ఇక్కడ వర్షం పడుతుంది. బ్రహ్మకుమారీస్ ఏం చేశారో తెలుసా కదా, రోజు వర్షం పడుతూ ఉంది, ఇంత ప్రోగ్రామ్ చెయ్యాలి, రోజు పడితే వర్షం ఏం చేయాలి, రోజు పడితే ఏం చేయాలి, ఎవరు రాకపోతే ఏం చేయాలి, ఇలాంటి ఆలోచనలు కాదు, నెగిటివ్ సిరీస్ ఆఫ్ థాట్స్ కాదు. ఎప్పుడైతే ఇలాంటి ఆలోచనలు చేస్తామో వర్షం పడుతూనే ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయలేమన్నమాట. సో ఇప్పుడు చూడండి ఎలాంటి ఆలోచనలు క్రియేట్ చేయాలి. సో అందరూ కలిసి ప్రతిరోజు కొన్ని రోజుల నుంచి వర్షం పడుతుంది, కానీ ప్రోగ్రాం రోజు నిజంగా ప్రకృతి మాకు చాలా సహకరిస్తుంది. ఆ రోజు వాతావరణం పర్ఫెక్ట్ ఉంటుంది, ప్రోగ్రాం బాగా జరుగుతుంది, అందరూ హాల్లో మంచిగా వచ్చి ప్రోగ్రాం అటెండ్ చేస్తారు అని చక్కటి యోగం చేశారు, మంచి వైబ్రేషన్స్ని క్రియేట్ చేశారు, నిజంగా పాజిటివ్గా నమ్మారు. అదే మిరాకిల్ అవుతుంది, అదే జరుగుతుంది కదా. ఇది ప్రతి పరిస్థితిలో కూడా ఉపయోగించండి. ఇప్పుడు వర్షం పడుతుంది, సో అప్పుడు ఏం చేయాలి? నేను నిజంగా వెదర్ చాలా బాగుంది అని మంచి వైబ్రేషన్ని ఫీల్ అవుతాను అన్నమాట. సో ఇప్పుడు మంచి ఆలోచనలు క్రియేట్ చేసినప్పుడు ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. ఎందుకంటే బాగా నమ్మండి, it's mind over matter. Okay, so మన ఆలోచనలతో మనం దేన్నైనా మార్చచ్చు, మన భాగ్యాన్ని పరివర్తన చేసుకోవచ్చు, మన వైబ్రేషన్స్ మార్చుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పండి ఏం చెయ్యాలి? ఈ వొకాబులరీ ఎలా మాట్లాడాలి, ఎలాంటి హై వైబ్రేషన్ వర్డ్స్ యూజ్ చేయాలి చెప్పండి. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా ట్రాఫిక్ జామ్ ఉంటుంది కదా. అబ్బా ట్రాఫిక్ జామ్ ఉంటుంది, విసిగిపోతున్నాను అని అంటాము, అదే రియాలిటీ. సో రోజు ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఈరోజు చూడండి, మంచి ఆలోచన చెయ్యండి, బయటికి వెళ్తే ఎలాంటి రెడ్ సిగ్నల్స్ ఉండవు, మేము హ్యాపీగా 30 మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతాము అని చెప్పండి కదా. సో ఎంతవరకు పాసిబుల్ అవుతుంది? మనం ఫస్ట్ ట్రాఫిక్ జామ్ ఉండదు అంటాము, తర్వాత ఏమంటాము, నమ్మలేమంటాము. నెగిటివ్ థాట్స్ క్రియేట్ చేయకూడదు, పర్ఫెక్ట్గా మంచి థాట్స్ని క్రియేట్ చేయాలి కదా. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఎంతైతే ఇలా చేస్తారో అదే ఫీల్ అవుతారు, ఎంతైతే చేస్తారో అదే ఫీల్ అవుతారో, ఎంత మనం చెప్తామో అదే జరిగి తీరుతుంది. సో కాబట్టి కొన్నిసార్లు జీవితంలో చెప్పలేనటువంటి పరిస్థితులు వస్తాయి. అప్పుడు మనమేం చెయ్యాలి? మీ మైండ్ని మంచిగా నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి షిఫ్ట్ చేయండి. మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను మార్చేటువంటి ప్రయత్నం చేయండి. పవర్, మనసు యొక్క శక్తిని మంచిగా ఉపయోగించండి. సో సంబంధాల్లో కూడా అందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నేను అందరినీ యాక్సెప్ట్ చేస్తాను. కాబట్టి ఏదైనా ఒక స్పెసిఫిక్ రిలేషన్షిప్లో కూడా ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ మంచి పవర్ఫుల్ వర్డ్స్ని, పవర్ఫుల్ వైబ్రేషన్స్తో ఉన్నటువంటి సంకల్పాలని ఉపయోగించండి. రీసెంట్గా ఈ మధ్య సెంటర్కి వచ్చినటువంటి ఒక లేడీ యొక్క ఎగ్జాంపుల్ చెప్తాను. నా జీవితంలో ఏం జరిగిందో ఆమె చెప్తుంది. ఆమెకు ముగ్గురు పిల్లలు, సింగిల్ పేరెంట్. ఆమె పేరెంట్ అయ్యుండి పిల్లల కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. సో అప్పుడు ఆ లేడీకి మెడిటేషన్ బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఆమెని మెడిటేషన్ రూమ్లోకి తీసుకెళ్ళాను. మీ హస్బెండ్ తప్పకుండా మీ జీవితంలోకి తిరిగి వస్తారు, పిల్లల యొక్క బాధ్యతను తీసుకుంటారు అని చెప్పినప్పుడు ఆ లేడీ అంటుంది, నా హస్బెండ్ ఎక్కడున్నారో తెలీదు, మేము కొన్ని సంవత్సరాల క్రితమే దూరమైపోయాము, సో ఆయన వస్తాడో లేడో అన్న ఆలోచన ఉంది నాకు. అప్పుడు నేను చెప్పాను, మీరు కూర్చొని మంచిగా మెడిటేషన్ చేయండి, తప్పకుండా వస్తారు అని మంచి ఆలోచన చేయండి. సో 10 days ఆమె కూర్చొని మెడిటేషన్ రూమ్లో ఆమె చేసే శక్తి లేకపోతే మేమే చేయించామన్నమాట. ఆయన తప్పకుండా మీ జీవితంలోకి తిరిగి వస్తారు, పిల్లల యొక్క బాధ్యతని తీసుకుంటూ ఉంటారు అని ఆమె చెప్తే ఆమె చేయడము స్టార్ట్ చేసిందనమాట. 10 days అయిపోయిన తర్వాత 11th day ఆయన ఎక్కడున్నా కానీ వాళ్ళ ఫ్రెండ్కి ఫేస్బుక్ రిక్వెస్ట్ పంపించారు, నేను తిరిగి వస్తాను అని. ఇది నిజంగా జరిగింది 2 weeks back. సంవత్సరాలు సంవత్సరాలు నిజంగా ఎలాంటి సంబంధం లేదు, కానీ ఒక ఆలోచన చాలా స్ట్రాంగ్గా నమ్మి బిలీవ్ చేశాము, క్రియేట్ చేశాము, అదే జరిగి తీరుతుంది. ఎందుకు ఆయన నిజంగా వచ్చారు, పిల్లల యొక్క బాధ్యతని తీసుకున్నారు. కాబట్టి మంచి ఆలోచనలను క్రియేట్ చేసింది, పాజిటివ్ అఫర్మేషన్స్ని క్రియేట్ చేసింది, జరిగి తీరుతుంది, జరిగి తీరుతుంది, నిజంగా జరిగి తీరింది. కాబట్టి ఇది నియమము. నియమము అంటే ఇది అందరితోనూ జరుగుతుంది, కొందరితోనే కాదు. కాబట్టి జరిగి తీరుతుంది అని మనము దృఢంగా నమ్మితే జరుగుతుంది.